హలో గాయ్స్, ఈరోజు మన సిస్టంలో java ఇన్స్టాల్ చేసినామా లేకపోతే ఇన్స్టాల్ చేయలేదా ఎలా తెలుసుకోవాలి అనేది చూద్దాం. ముందుగా Windows plus R అని క్లిక్ చేయండి. ఆ తర్వాత ఇక్కడ కమాండ్ CMD అని టైప్ చేసి ఎంటర్ చేయండి. ఇలా కమాండ్ ప్రాంప్ట్ ఓపెన్ అవుతుంది. అక్కడ java space hyphen version అని టైప్ చేసి ఎంటర్ చేయండి. ఎంటర్ చేస్తే ఇక్కడ java version 24.0.2 ఇట్లా 2025 ఇట్లా చూపిస్తుంది. ఈ వర్షన్ ఆల్రెడీ ఇన్స్టాల్డ్ అని అర్థం. ఇది ఇట్లా కాకుండా అన్రికగ్నైజ్డ్ అని వస్తుంది. అట్లా వస్తే ఇన్స్టాల్లో లేదని అర్థం. ఇలా మాత్రమే కాకుండా ఇక్కడ మళ్ళీ java C space hyphen version అని టైప్ చేసి ఎంటర్ చేయండి. Java C 24.0.2 అని ఇలా చూపిస్తుంది, అంటే ఇన్స్టాల్ చేసాం ఆల్రెడీ. ఇలా మాత్రమే కాకుండా మన సిస్టంలో కంట్రోల్ ప్యానల్ ఓపెన్ చేసి కంట్రోల్ ప్యానల్లో ఇక్కడ ప్రోగ్రామ్స్ ఉంది కదా, ప్రోగ్రామ్స్ మీద డబల్ క్లిక్ చేస్తే ఇక్కడ చూసుకుంటే Java TM C development kit 24.0.2 64 bit Oracle corporation అని ఉంది కదా, ఆల్రెడీ ఇన్స్టాల్ చేసాం. ఇలా కూడా చూసుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా మన సిస్టంలో ఇన్స్టాల్ చేసామా లేదా అనేది మనం తెలుసుకోవచ్చు.